అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐగన్ పాలిటిక్స్ నమస్కారం మెడిసిల్ గారు నమస్కారం సార్ హోమ్ మినిస్టర్గా మా హోమ్ మినిస్టర్గా మహిళల్ని ఎన్నుకోవడము అందులోనూ దళితులని ఎన్నుకోవడం లాస్ట్ టూ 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 గవర్నమెంట్స్ చేస్తున్న పని పోయినసారి సుచరిత గారు చేశారు తర్వాత తానిట వనిత గారు చేశారు అసలు అప్పుడు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారో లేదో కూడా తెలియదు అసలు ఎందుకంటే ఆ శాఖలు వేరే వాళ్ళు ఎవరు నిర్వహించేవాళ్ళు అసలు ఎప్పుడు పోలీసు గౌరవం పొందిన చరిత్ర కూడా ఉన్నట్లేదు అసలు ఇప్పుడు ఫైర్ బ్రాండ్ టీపీ నుంచి మహిళా ఫైర్ బ్రాండ్ అనిత గారు ఉన్నారు వంగ అనిత గారు ఎలా ఉండబోతుంది ఇప్పుడు ఇప్పుడైనా కనీసం మహిళల మీద జరిగే దారుణాలు కానీ లేదంటే దళితుల మీద జరిగే దారుణాలు అరికట అరికట అరికడతారా లేదా అసలు మీకు అటువంటి మానేస్తారు అనిత గారిని అక్కడ చూడగానే మానేస్తారు నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి నేను నుంచి నాకు పూర్తి స్థాయిలో అవగాహన ఆసక్తి ఉంది రాజకీయాల ఎందుకంటే అంత ముందు నుంచి రాజకీయాలు జెండాలు బ్యాడ్జీలు మాకు రాజకీయంగా మా ఇంటి దగ్గర మా ఫాదర్ కోసం వచ్చి మా ఇంటి దగ్గర సామాగ్రి ఉండేది అలాగే నాకు ఆసక్తి చిన్నప్పటి నుంచి అలా ఇంటర్మీడియట్ లో ఉన్నప్పుడు డెబ్బై ఎనిమిది ఎన్నికలు వచ్చినంతకు ముందు జనతా పార్టీ గెలిచింది డెబ్బై ఏడులో కేంద్రంలో తర్వాత డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ రెండుగా చీలిపోయి హస్తం గుర్తు కాంగ్రెస్ ఐ కాంగ్రెస్ అనేటువంటిది ఆవిర్భవించింది గణవించడం సాధించింది అప్పటి నుంచి ఆ మంత్రివర్గంలో ఎవరున్నారు ఏటనేటువంటిది మనకు గుర్తుంటుంది అప్పుడు అసలు మేము ఇంకా హై స్కూల్లో చదువుతున్నాడు మండల వెంకట గారు నుండి వారు ఆయన విద్యాశాఖ మంత్రి చేశాడు జరగ వెంకటరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మండల కృష్ణారావు గారు విద్యాశాఖ మంత్రి చేశారు ఇలాగా కొంతమంది పేర్లు గ్యారెంటీ గ్యారంటీ గుర్తుండి మా చిన్న చిన్న కుళ్ళలో అయినా అలాగే చంద్రబాబు నాయుడు గారు సినీ ఆటోగ్రాఫీ మినిస్టర్ చేసాడు రాజశేఖర రెడ్డి గారు మినిస్టర్ చేయడు వీళ్ళందరూ మినిస్టర్లో అని చెప్పేసి మనకు అంజయ్ గారి ప్రభుత్వంలో కానీ ఎంతో జంబో క్యాబినెట్ ఉన్నా కానీ వాళ్ళ కనీసం ఒక మంది పేరు గుర్తుండి వాళ్ళు ఎవరో ఏంటో తెలిసిందే ఎనభై మూడు నుంచి అయితే ఇక పూర్తి స్థాయిలో పారదర్శకం కొత్త అందరూ కొత్త వాళ్ళు అయినా సరే అందరి పేర్లు గుర్తున్నాయి వీళ్ళు మంత్రులు చేశారు అనేటివి తెలుస్తా వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా టీడీపీ ప్రభుత్వం అయినా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్ లో మాత్రం ఆ ఆ పార్టీ వాళ్ళకే తెలియదు ఎవరు మంత్రులు సడన్ గా మీకు ఆ ఒక మంత్రిని పట్టుకుని మీరు ఏ శాఖ నిర్వహించారంటే చెప్పలేరు అంత దౌర్భాగ్య స్థితికి దీన స్థితికి హీన స్థితికి నెట్టేసేడైనా ప్రభుత్వ యంత్రాంగాన్ని మంత్రివర్గాల్ని అంటే ఏకపక్షంగా అతను సజ్జల రామకృష్ణారెడ్డి ఆ సుబ్బారెడ్డి మిథున్ రెడ్డి లేకపోతే ఆ పెద్దిరెడ్డి రెడ్డి లే మంత్రులు మిగతా వాళ్ళందరూ నామక ఎవరినైనా తిట్టడానికి వాళ్ళు కూడా మన అందరిని కూడా తప్పట్లేవండి ఎందుకంటే వాళ్ళకి తప్పనిసరి పరిస్థితి ఈ సీనియర్ మంత్రులు ఉన్న వాళ్ళు ఏం మాట్లాడాలో అర్థం అవ్వకూడదు ఆ ఫస్ట్ జగన్ జగన్మోహన్ రెడ్డి మీ ఫస్ట్ ప్రజల మీద ప్రతిపక్షంలో చూపించేవారు ఇక కొడాల నాని లైటుడు అయితే ఇక దుర్గంధం వాడు వాడు బొబ్బర్ రామ్ రాం రామ్ బాలకృష్ణ సినిమా ఉంటుంది అందులో బొబ్బర్ లంక రాం రమ్మో అని ఉండడం వెళ్ళడం లారీ డ్రైవర్ లేకపోతే రోడ్ ఇన్స్పెక్టర్ ఏదో ఉందో సినిమా రోడ్ అందులో బొబ్బర్ లంక రాంబ్రామ్ అని ఉంటాడు ఒక కేరళ వెళ్ళడం సేమ్ అలా ఉంటాడు అతను అతను ఇక అతను బుద్ధి వక్రం అలాగే మాట్లాడతాడు నోరు భాష స్మెల్ ఇక అలాగే వంశీ అన్నవాడు రోజా గారు రోజా గారు నిజంగా ఒక మహిళ అయి ఉండి ఒక మంత్రిగా ఉండి ఎంత హుందాగా ఉండాల్సిన ఆవిటి చాలా లేకిగా వ్యవహరించారు నిజంగా చాలా బాధలు అగ్నం రకంగా వాడు అంటే ఒక సినిమాలో గా ఉన్నప్పుడు మేము నైన్టీ వన్ ఆ ప్రాంతంలో సీతారత్న గారు అబ్బాయి ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు కొత్త హీరోయిన్ నల్లగా ఉన్నా కానీ భావంతో బాగుడుకుని ఉన్నాను ఆవిడ కొంచెం నల్గా ఉన్నా కానీ మంచి కళగా ఉండేది మాకు చాలా బాగా వచ్చేస్తుంది కొంచెం కళలో ఎర్రజీరాది చూస్తుంటే చాలా అట్రాక్టివ్ గా ఉండేది ఆవిడ అలాంటిది తర్వాత తర్వాత ఆవిడ తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత చాలా ఫ్రై బ్రాండ్ గా మాట్లాడేది అప్పుడు కూడా మాట్లాడేది కానీ భాష అనేది కొంచెం అదుపు ఉండేది విమర్శలు తీవ్రంగా ఉండేవి కానీ ఇలాంటి బూతులు ఫర్స్ట్ గా బిహేవియర్ ఎవరు మాట్లాడే అవతల నేను నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉండేది ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగల్లో వచ్చిన తర్వాత ఇక ఆవిడ రెచ్చిపోయి సార్ చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ లేకపోతే మిగతా కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏమి మాట్లాడిందండి వాళ్ళే తల ఎక్కడ ఆవిడ ఈ సమాజంలో అంటే మద్రాసు పోవచ్చు వదిలేత్తారు అప్పుడు వంద కోట్లు స్కామ్ ఒకటి బయటకు వచ్చింది ఇప్పుడు ఆడదాం ఆంధ్రలో ఎన్నిట్లు జైల్లో పోయి కూర్చోవాలి కదా జైల్లో ఎలా హ్యాండిల్ చేస్తారో మీకు తెలియదు ఉంది ఏంటండి చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి ఇంకా మిగతా మంత్రులు నా నాకు తెలిసి సుచారిత గారు చాలా గా ఉందండి ఆవిడ ఆవిడే అంటే రాంగ్ పార్టీలో ఆవిడ డిగ్నిఫైడ్ గానే వ్యవహరించింది కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో కొన్ని తప్పులు మాట్లాడినా కానీ అవన్నీ దూషించలేదు కానీ పట్టు లేకపోవడం అనేటువంటి పట్టు ఎవరు ఎవరికి లేదు కానీ ఆవిడ ఎక్కడ కూడా ఎవరిని తీవ్రంగా దూషించినట్టు కనిపించలేదు మేబి నేను రాంగ్ కానీ నేను అక్కడ నేను అబ్జర్వ్ చేయాలి చాలా హుందాగా వ్యవహరించిది అలాగే విడదల రజనీ గారు కూడా అప్పుడప్పుడు కొంచెం తప్పని పరిస్థితిలో ఒకటి రెండు సార్లు విమర్శించే ఆవిడ కూడా చాలా హుందాగానే వ్యవహరించి కట్టు పొట్టు తీరు వ్యవహారం అంతాలు బాగా అనవసరం నెరవే కనిపించినప్పుడు చాలా బాగా కనిపింది మిగతా వాళ్ళు మాత్రం ఎందుకున్నారో ఏం చేస్తున్నారో బొత్స సత్యనారాయణ గారు లాంటి సీనియర్ అమరావతిని శ్మశానం అని ఎడారిని మాట్లాడుకుంటారు ప్రసాద్ ప్రసాదరావు గారు కూడా బూతులు మాట్లాడారు తమ్ళేని సీతారామైతే నీకు అంతకన్నా దారి ఉండదండి అత్యంత నికృష్టంగా వ్యవహరించండి నీచ నికృష్టానికి నమ్మనేత స్పీకర్ స్థానం మనం స్పీకర్ స్థానాన్ని గౌరవించాలంటారు స్పీకర్ స్థానం అటానమస్ అది రాజ్యాంగబద్ధ పదవి మరి అందులో ఉన్నవాడు అలా ఉండాలి కదా పిల్లర్ ని తీసుకొచ్చి కూర్చోబెడితే వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు మనం మనం ఏం ఇప్పుడు మాట్లాడొచ్చు పర్లేదు చూడండి చేత ఇలాగా ఆయన మళ్ళీ కళ్ళు మూసి లోపల వచ్చేస్తాం అన్నాడు ఆల్రెడీ ఐదేళ్ళు కళ్ళు మూసిలో ఉన్నాడు ఇంకా కళ్ళు తెరలేదని అర్థం ఘోరంగా ఓడి చెప్పు కానీ కలిజాను అంతే కదండి ఇప్పుడు ఈయన ఈయన ఏమనుకుంటున్నాడంటే నలభై శాతం ఓటింగ్ ఉంది మనకి పెద్దల సభల్లో మనకి మెజార్టీలు ఉన్నాయి వీటితోటి మనం ఆడి ఏ ఉండదు అందరూ దూకేసి పారిపోతారు ఒక్క ఒక్క యాక్షన్ మొదలైంది అప్పుడు ఐఏఎస్ అధికారులు చూసాం కదా ఐఏఎస్ ఐపీఎస్ పరిస్థితి చూసాం కదా సీతారామయ్య ఎలా పరిగెడతాడు చూసా పరుగు బంధువులు పరిగెట్టాడు పరిగెడతాడు ఫ్లవర్ బోకే ఇచ్చుకున్నాయి శ్రీలక్ష్మికి ఏమైందో చూసాం కదా ఆవిడకి సిగ్గుండాలి కొద్దిగా ఎందుకంటే వాళ్ళు బాబోయేలో జైలు పోయింది మళ్ళా ఇప్పుడు పోతాయి వాళ్ళు బాబాయంలో ఐఏఎస్ లో పోయారు ఇప్పుడు ఈ నేను ఐపీఎస్ కూడా పోతుంది వాళ్ళు బంధిపూర్ దొంగలు ఎవరించారు ఐఏఎస్ ఐపీఎస్ పోలీసు వాళ్ళు పోలీసులు దొంగలో కలిపి ఆడుకున్నారు ఆట పోలీసు పోలీసులు దొంగ ఆట ఎరచంద్రం మధ్యం గంజాయి రియల్ ఎస్టేట్ ఇది మాఫియా కింద తయారు వీళ్ళందరి అందరి దగ్గర చంద్రబాబు గారు వాళ్ళ ప్రభుత్వం చాలా పెద్ద టాస్క్ ఉంది అనిత గారు హోంమంత్రి అనిత గారికి కానీ ఆవిడ మీద పిచ్చిరాతలు రాసిన వాళ్ళందరినీ గోల్డ్ ఓడగొట్లు అవబెట్టాలి దోపిడీ దోపిడి చేసిన అందరి దగ్గర రికవరీ చేయాలి వీళ్ళందరినీ శిక్షించాలి నేను చెప్పాను ఇది వరకు ఎప్పుడో రెండు వేల మంది జైల్లో పోతారు లేకపోతే వదిలి పారిపోతారు అన్న వాళ్ళు పారిపోతే జైల్లో పోతారు లేదా పారిపోవాలి అంతే దేర్ ఇస్ నో వే అవుట్ వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు చాలా ఘోరమైన తప్పితం చేశారు జగన్మోహన్ రెడ్డి లాంటి కుక్క తోకను పట్టుకుని గోదా ఎదాలనుకున్నారు వాళ్ళు అతను చూపులు ఎరుచూపులు అతని నడవడిక అతని విధానం అతను అవతారం చూసిన తర్వాత ఈతో కష్టం బాబు అనుకోవాలండి ఇక్కడ డాక్టర్ జకి ఐడి లాగ పైకి మెత్తగా కనపడ లోపల కట్టింగ్ ఎవరించడం వాటి దూరంగా ఉండాలి ఇక ఏం చేస్తాడు బీఆర్ లో పెడతాడు అయితే ఏబి అంకేశ్వర్ గారు వీరుడు కదా పోరాడే పోతా పోయింది అండి ఐదు సంవత్సరాలు విలువైన సమయాన్ని ఒక అధికారి ఐపీఎస్ అధికారి తన జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళి అక్కడి నుంచి రిటైర్ అవ్వాలనుకుంటాడు అటువంటిది అపవాదేసి నింద వేసి ఆయన్ని ఐదు సంవత్సరాలు సర్వీస్ని వాళ్ళు కబలించారు అయినా సరే ఎక్కడా మడము తప్పలేదు అందుకునే శుభం అన్న నేను ఆయన కొండ మీటి శుభం అన్న నేను మరి మీ మిగతా ఆఫీసర్లా బ్యాచ్ దొండిపోయాచంటున్నాం అందుకునే వాళ్ళని వాళ్ళు దాని గురించి వాళ్ళు మాట్లాడటం లేదు ఇంకా గట్టిగా అంటారు వాళ్ళు ఏమో దీని గురించి ఏమైనా మాట్లాడితే ఇంకా గట్టిగా కఠినంగా మాట్లాడుకో సిగ్గులేదండి వాళ్ళకి వాళ్ళు ఒటిమేడి కాకి డ్రెస్ చేసుకుని హక్కుందలగే ఈ అధికారులకి ఐఏఎస్ఎల్కి ఒక సెక్రటేరియట్లు కూర్చొని హక్కుందలగే దేవాలయంలో కడిగెట్టి హక్కుందలగే నేను అందరమే చాలా గట్టిగా చర్యలు తీసుకోనండి నోటికి వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు జర్నలిస్టులు కానీ టీవీలో మాట్లాడి యాంకర్లు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు టీవీ ఛానల్స్ లో వికిలి నవ్వు వెటకారు విక్రింతలు అన్ని ఏకకాలంలో చూపిస్తాడు ఒకడు మురుగైన సమాజం అంటాడు మెరుగైన సమాజం అంటాడు మురిగ కాలంలో ప్రవహిస్తూ ఉంటుంది అందులో కట్నం తీసుకునేవాడు గాడిద వీళ్ళ అందుకని ఇలా ఉంటారు జాతకాలంలో నమ్మొద్దులాంటి చెప్పిది ఒకటి చేసేది ఒకటి చేస్తూ ఉంటారు వాళ్ళు ఎందుకు వదిలిపెట్టాలండి నిన్న మొన్న వాళ్ళు అగ్గెట్టేస్తాను చూస్తున్నాడు టీడీపీ జనసేన కలిసే ఉంటాయి అంటున్నాడు వాళ్ళు రవాణ సేకరణ అయిన సాయంత్రం కాదు బలే చెప్పాడు గట్టి బొల్లిషెట్ శ్రీనివాస్ గారు చెప్పు తీసి కొట్టాడు చెప్పు పెంటరాసి కొట్టాడు మామూలుగా కొట్టలేదు అయినా సిక్లేదు వాళ్ళకి వాళ్ళని వెంటనే అది పూర్తి అయ్యే లోపల అతనికే పోలీసులు వచ్చి రండి మీరు కేకేస్తున్నారు ఆంధ్ర పోలీసులు అక్కడ గుర్చు మాట్లాడతారంట ఇది ఎలాగ కంటిన్యూ చేస్తారో వీళ్ళు అని మీకు చెప్తాను అన్నారు రండి అని చెప్పి తీసుకెళ్ళాలి అంటే వాళ్ళు ఎలా చేయబోతున్నారు ఎలా కలిసిమెలిసి ఉంటున్నారో చెప్తామండి అని తీసుకెళ్ళి రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చే ట్రీట్మెంట్ అటువంటి ట్రీట్మెంట్ ఇస్తే అర్థమవుతుంది బాగానే ఒకరు ఆ ప్రొఫెసర్ ఉన్నాడు వాళ్ళు ఆంధ్ర ద్రోహ్యత విషంగా అతను మళ్ళీ ఆంధ్ర పేరెత్తకూడదు నోట్లోంచి రాకూడదు ఆంధ్ర అనేటువంటి అసలు అటువైపు చూడకూడదు పొరపాటు విమానాలు వెళ్తున్నా కూడా ఆంధ్ర వైపు చూడకూడదు అంటే అంత ఇప్పుడు శిష్ట రక్షణ శిష్ట రక్షణ క్రమంలో దుష్ట శిక్షణ అనేటువంటి అత్యంత కఠినంగా ఉండదు మీకు ఆలుగుడిపోయింది తీసేయాలకున్నప్పుడు తీసేయాలే మిత్ర శరీరం అంతా వ్యాపించేస్తుంది ఈ విషయంలో అది ఏం కాంప్రమైజ్ నో కాంప్రమైజ్ పాలసీ ఉండదు ఇది నేను నాన్నోడు చెప్పకూడదు అంటారు ఎందుకు అంటే సో బా చెప్తే ఏంటి ఏం చెడు చెప్పట్లేదు కదా ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా మీద నోరు మూసుకున్న కుమార్ రాజమండ్రిలో రాక్ష ప్రాతాత్మలాగా అక్కడే తచ్చాడతా రాజకీయ సన్యాసం అని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు ఇంకా అతను అతనికి ఏంటంటే పని ఎందుకు మాట్లాడాలి మా ప్రకటన స్వేచ్ఛ లేదు ఉండదు ఎంపికతో పీకు ఉండవా బావ ప్రకటన స్వీచ్ ఉండవ నువ్వు అంటే వందంటావు నువ్వు మంచి మాట్లాడితే సభాషంటావు ఇటువంటి క్రూరంగా రామోజీరావు గారి మీద నువ్వు ఏడ్చిన ఏడుపు మర్చిపోలేదనండి నీ రోదన ఏం సాధించి ఏం పీకపోయింది నీ బుద్ధి బయటపడింది నువ్వు జగన్ ప్రేమికుడు పని అర్థమైంది ముసుగు వేసుకున్నవాడు పని అర్థమైంది వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు గురించి మాట్లాడితే నీకు గొప్పతనం వచ్చేది తొప్పయా జగన్ రెడ్డి పని చేయకూడదు ఎవరు మాడతావు అని చంపేయకూడదు అలాగే మీ బాబాయ్ చంపేస్తావు అలాగా అని చెప్ప అడగాల్సిన వాడు నువ్వు టెంకాయ మోహన్ లాగా నిలబడి కూడా ఇలాంటి మాటలు మాట్లాడతావా అతనే కాదు ఎవరు మాట్లాడిన క్షమించడానికి వినేదండి అక్కడ ఐదేళ్ల పాటు విద్వాంసానికి గురై రాజకానికి గురై శిథిలాలు శకలాల కింద మారిందండి ఆంధ్రప్రదేశ్ అవన్నీ పోగెట్టుకుని వాళ్ళు పునరుద్ధరించి పునర్వైభవం తీసుకురావడానికి వాళ్ళు నానో పాటలు పడుతున్నారు వీడు దోపిడీ చేసి వెళ్ళిపోయాడు మొత్తం బంతిపోడు దొంగల లాగా బ్యాచ్ అంతా అదంతా ఎలా రికవరీ చేయాలరా బాబు అని ఆలోచిస్తున్నారు వాళ్ళు మళ్ళీ మీరు వచ్చి ఇంకా ప్రత్యేక హోత గాడిది గుడ్డు అని మాట్లాడతారా సిగ్గు లేకుండా వాళ్ళు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే అరాచకం చేత నువ్వు పెట్టిన గంజాయి మొక్కలే కదా ఎక్కడ స్మెల్ అవుతుంది నీ ప్రేమికులే కదా ఉన్నారు వ్యవస్థలు అన్నింటినీ చెదపెట్టిచ్చేసే కదా మీ బాబు ఆ బాబు నుంచే జరిగింది ఇది అంతా వాళ్ళందరూ ఆ పావులు అన్నింటిని ప్రవేశపెట్టేసి ఆ పావులే కదా తిరుగుతున్నాయి ఇక్కడ ఇప్పుడు వాళ్ళందరూ ఏరియాల పక్క తోసేయాలి అని పొట్ల దూరెత్తాని చూపుతున్నాయి అన్ని వచ్చేసి చాలా ప్రక్షాళన జరగాలని కానిస్టేబుల్ దగ్గర నుంచి టాప్ డీజీపీ వరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ కింద స్థాయి వర్క్ నుంచి ఐఏఎస్ టాప్ సెక్రటరీ చీఫ్ సెక్రటరీ వరకు మొత్తం ప్రక్షాళన చేయాల అందరికీ ఎవడైతే సరే ఒక్క తప్పు చేస్తే కూడా క్షమించకూడదు వాళ్ళ వాళ్ళకి జీతాలు రాని పక్కన పెట్టాలి రాజ్యాంగం చట్ట పరిధిలో ఉన్నారండి వాళ్ళు రక్షణలో ఉన్నారు ఆ రక్షణ ఆ రక్షణ కవచాన్ని బతులు కొట్టాలా ఇక్కడ కావచ్చు ఇంకో చోట పోతే ఎలా రెండు కాళ్ళకే బంధం వేసి కూర్చోబెట్టాలా సంఖ్యలు వేసి కూర్చోబెట్టాలా దేహాన్ని పార్చి కూర్చోబెట్టాలి చాలా పూర్వం చంద్రబాబు గారికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం ఎన్నితో పాటు వీళ్ళందరిని అప్పుడే ఒప్పసాపనండి అందరికి ఇలాంటి యాక్ట్ కి సమర్థించిన వాడు ఆ తీసుకొచ్చినోడు ఈ దొంగ జీవులు అంత అంతఃపురహస్యాలు ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటి తీసుకురావాలి ఈ టాస్క్ ఎలాగా అధిగమిస్తారో చూడాలి అలా చేసిన రోజునే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉంటుందండి లేదంటే ఆడ అతను అన్నట్టు ఇప్పుడు దెయ్యం ఉంటదండి ఆ దెయ్యాన్ని పట్టిస్తారు ఇంట్లో దైవం ఉంటుంది ఆ దయ్యాన్ని పట్టుకున్న తర్వాత సీతలో పెట్టి సర్లేని చెప్పో గదిలో పెట్టి తాళం వేసారు చంద్రమూర్తి లాగానే తనపి ఎవడో ఒకటిస్తాడు వచ్చి మళ్ళా బయటకు వచ్చేస్తాయి అరుంద ఏం చేసింది పశుపతిని అండ్ ఎక్కడో దూరంగా ఇంకో హిమాలయ ఆతలు ఇసిరేయకుండా అండ్ ఇంట్లో పెట్టి సమాజ్ చేసింది ఎవడో వచ్చి పతలు కొట్టి ఇతరకు వచ్చేసాడు ఇతర అంతే పశుపతి అటువంటి జగన్మోహన్ రెడ్డి పిశాచు దీన్ని చాలా అప్రమత్తంగా ఉండదు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఉన్నాయి వాళ్ళు అభివృద్ధి చేయగలుగుతారు భవిష్యత్తుకి బంగారం చేయగలుగుతారు అసలు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా చంద్రబాబు గారు చంద్రబాబు గారే ప్రత్యేక హోదా ఆయన ఆయన అధికారంలో రావడానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజున ప్రత్యేక హోదా వచ్చినట్టే ఈ సేడపేడలు అన్నట్లని ఈ రుగ్గమతలు అన్నట్లని ఈ అస్వస్థతకు గురైన ఆంధ్రప్రదేశ్కి స్వస్థత చేకూరాలంటే ఈ అన్ని సేడపేడలు ఈ గజ్జి తావరల్ని అన్ని క్లీన్ చేయాలి ఆ పని చేస్తారని నమ్ముతున్నట్టే ధన్యవాదాలు సార్ చూద్దాం మరి మీరు చెప్పినట్టు నాడు నేడు మంత్రుల్ని బాగా కంపేర్ చేసి చెప్పారు సో అప్పుడున్న మంత్రులు ఏం చేశారు ఇప్పుడు మంత్రులు ఏం చేయబోతారు ఖచ్చితంగా భవిష్యత్తుకి అంటే మీరు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారే ప్రత్యేక హోదాలాగా రాష్ట్రం అప్రతిఘాతంగా మంచి అభివృద్ధి ముందుకు వెళ్ళడం ధన్యవాదాలు సార్